ఒక ఊరిలో ఇద్దరు పండితులు ఉన్నారు. వారి మధ్య ఒక గొడవ జరిగింది. ఇద్దరూ మాట్లాడుకోలేదు. కానీ రాత్రి ఒక పండితునికి సున్నం తప్పక కావాల్సి వచ్చింది. దాంతో ఆ పండితుడు చమత్కారంగా ఏమడిగాడో, దానికి ఆమె ఏం చేసిందో ఈ చాటు పద్యాల ద్వారా ఈ సన్నివేశాన్ని చూడండి. ఎయిత్ కార్నేషన్ నుండి మోక్షిత మరియు కార్తీక్ ఈ సన్నివేశాన్ని ప్రదర్శించడానికి మన ముందుకు వస్తున్నారు.
పర్వత శ్రేష్ఠ పుత్రికాపతి విరోధి అన్న పెండ్లాము అత్తనగన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నమించుక తేగదే సుందరాంగి. పాపం ఆ పిచ్చిదానికి అర్థమైందో లేదో, నేను చెప్పిన దానికి భావం మీకు తెలుసా? హిమవంతుని కూతురు పార్వతీదేవి, భ- భర్త శివుడు, ఆయన విరోధి మన్మధుడు, అన్న బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతీదేవి, సరస్వతీదేవి అత్త లక్ష్మీదేవి, ఆమెను కన్న తండ్రి సముద్రుడు, ఆయన పెద్ద కూతురు దరిద్ర దేవత. కాబట్టి ఓ దరిద్రురాల సున్నం తేవే సుందరాంగి.
నన్నిలా అంటాడా? ఇప్పుడు చెప్తా వీడి సంగతి. శతపత్రంబుల మిత్రుని సుతజంపిన వాణి బావ సూర్యుని మామన్ సతతము దాల్చెను నాతని సుతవాహన వైరి వైరి సున్నంపిదిగో. దీని అర్థం తామర పువ్వుల మిత్రుడు సూర్యుడు, సూర్యుడి కొడుకు కర్ణుడు, కర్ణుడిని సంహరించింది అర్జునుడు, అర్జునుడి బావ కృష్ణుడు, కృష్ణుడి కొడుకు ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్నుడి మామ చంద్రుడు, చంద్రుడిని ఎల్లప్పుడూ తన తలపై ధరించేది శివుడు, శివుడి కొడుకు వినాయకుడు, వినాయకుడి వాహనం ఎలుక, ఎలుక శత్రువు పిల్లి, పిల్లి వైరి కుక్క. అందుకని ఓ కుక్క ఇదిగో సున్నం.
చాలా హాస్యంగా ఉంది కదా? ఇప్పటిదాకా చాలా హాయిగా ఆనందించారు కదా? ఇప్పుడు మనలోని దేశభక్తిని, ధైర్యాన్ని మేలుకొలిపిన ఆనాటి వీరులను చూద్దామా? అర్జునుడిగా రిత్విక్, రామరాజుగా శ్రీకర్ మీ ముందుకు వచ్చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రిత్విక్. ఈరోజు నేను అభిమన్యుడు చక్రవ్యూహంలోనికి వెళ్ళిన తర్వాత కౌరవుల చేత అన్యాయంగా చంపబడినప్పుడు అర్జునుడి పాత్ర యొక్క అంతర్మథనమే నా ఈ ప్రదర్శన. నా కుమారుడు, నా అభిమన్యుని నేను రక్షించుకోలేకపోయానే. అందరూ నన్ను గొప్ప యోధుని అని అంటారు, కానీ ఏ తండ్రి తన కుమారుని మరణాన్ని చూస్తూ జీవించగలడు? ఏ తండ్రి తన హృదయం తునాతునకలైపోతున్నా నిలబడి ఉండగలడు? ఆ బాలుడి నవ్వు నా చెవులలో ఇంకా వినిపిస్తుంది. అతను నేర్చుకునేలా చూస్తే ఆ అర్ధ చక్రవ్యూహంలోనికి వెళ్ళడం, బయటకి రాకపోవడం ఇది న్యాయమా, ధర్మమా? పదకొండు మంది యోధులు కలిసి ఒక్క కుర్రవాణ్ణి చుట్టుముట్టి చంపడం ఇదే ధర్మయుద్ధమా? పాండవులుగా మనం ఎంతటి అన్యాయాన్ని అనుభవిస్తున్నామో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు ఈ యుద్ధం తప్పదు అనిపించిందో. కానీ నా కుమారుని ప్రాణం ధర్మానికి బలి కావాలి నేను ఊహించలేదు. అయ్యో, దీనికి కారణం ఎవరు? ఎవరై ఉంటారు?
హా, జైత్రాదుడు, వాడికి నేను ప్రాణదానం చేశాను, కానీ నేను జీవించి ఉండగానే నన్ను జీవోత్సవం చేశాడు. అయ్యో, నా కారణంగానే ఇది జరిగింది. ఇక ఉపేక్షించి లాభం లేదు, వాడిని దండించాల్సిందే. నా ధనుర్బాణాలు ప్రతి శ్వాసతో మంటలు చిమ్ముతున్నాయి. ఇక నుంచి ఒక్కొక్క ప్రాణం అది నా కుమారుని బలి కోసమే. ప్రతి ఒక్కడు దుర్యోధన, ద్రోణ, కర్ణ, అశ్వత్థామ ఎవరైనా కావచ్చు, నన్ను ఆపలేరు. శౌర్యవంతుని అభినందన చేస్తున్న ప్రతిజ్ఞ ఇది. ఒక్కరోజు, ఒకే ఒక్క రోజు కావాలి. నా కోపం ఏమి చేయగలదో ఈ భూమి చూస్తుంది. అభిమన్యుని ఆత్మకు శాంతి ఇచ్చేలా ఈ యుద్ధ భూమిని శ్మశానంగా మార్చిరుతాను. ఇది నా ప్రతిజ్ఞ. Thank you.
అందరికీ శుభోదయం. నేను ఆ శ్రీకర్, ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా తెలుగు తేజం క్లబ్ ద్వారా నేను సీతారామరాజు గారికి ఏకపాత్ర అభినయం చేయబోతున్నారు. ఎంతకాలం సాగాలి ఆగడాలు? నీడను దేవతగా పూజించి అరమురిక లేని జాతిపై ఇంతటి రాక్షసకాండ ఎవడిచ్చాడి దొరలకి హక్కు? తన గడ్డగాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన దొరతనానికి దుగ్ధం చేసి తీరకపోతే ఈ మన్యానికే మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం యుక్తం. బ్రిటిష్ నరంకుశలపై తిరుగుబాటు, పరిపీడిన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొర ఊపిరున్నంత వరకు సీమదొరలో శబ్దం భారత ఖండంలోనే వినిపించే వీలు లేదు. పులినైనా పిలిచి చంపగలే మన్యజాతి అనుకుంటే త్రుటిలో గతులు మతులు లేకుండా చేయగలదు. సింహాలు విరసించే ఈ సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. మూడు నెలల బిడ్డను కట్టుకుని స్వాతంత్ర పోరాటం సల్పిన ఝాన్సీ లక్ష్మీబాయే మన విప్లవ స్ఫూర్తి. ఆ నరుడు అనుకుంటే నల్లరాళ్లే బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. మల్లు, గంటాం, పడాలు కరిపే లంఘించే గోదమ సింగములారా, అశేషమన్య సూరులారా, కదలండి కథనానికి. ధన్యవాదములు.
మన తెలుగు భాష గొప్పతనాన్ని చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు ఎయిత్ నుండి చైత్రన, సెవెంత్ నుండి హృతప్రజ్ఞ.
అమ్మ ప్రేమనిచ్చు అమృతంబు భాష, తండ్రి మనసు వంటి ధన్య భాష, గురువు దీవెన వలె గురి అయిన భాష, దేవగణము మెచ్చి తెలుగు భాష. ధన్యవాదములు.
వెలుగు రాకముందు వేగ నిదురలెమ్ము, ప్రొద్దు పొడవ నిదురబోవరాదు. సోమరితనమేవ శుచి శుభ్రములయందు తెలిసి నడుచుకోము తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, తెల్లవారక ముందే నిద్ర లేవాలి. తెల్లవారిన తర్వాత నిద్రపోవడం మంచిది కాదు. శుభ్రంగా ఉండాలి. సోమరితనం పనికి రాదు. ఈ విషయాలు తెలుసుకొని నడుచుకో. ధన్యవాదములు.
మనందరం చిన్నప్పటి నుంచి తెలుగు మాట్లాడుతున్నాము కదా, కానీ మనలో ఎవరికైనా తెలుగు భాష యొక్క గొప్పతనం తెలుసా?
నిజమే కుందన, మనలో చాలా మందికి తెలుగు భాష యొక్క గొప్పతనం తెలియదు. అందుకనే ఇప్పుడు శ్రీకర్, ఆరాధ్య మరియు సుహాస్ మనకు తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. ఆహ్వానించండి మరి.
శుభోదయం. నా పేరు శ్రీకర్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు భాష గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తేనె లొలుక భాష మన తెలుగు భాష, అమ్మతనం నిండిన కమ్మని భాష మన తెలుగు భాష, అమృతం వంటి భాష మన తెలుగు భాష. ఇరవై తొమ్మిది ఆగస్టున ఒక ప్రత్యేకం ఉంది. గిడుగు వెంకట రామ్మూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ తెలుగు భాష దినోత్సవంని జరుపుకుంటాం. ఆయన మన తెలుగు భాషని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేసిన మహనీయుడు. ఈయనలాగా ఎందరో రాజులు, కవులు పుస్తకాల ద్వారా, మాటల ద్వారా, పద్యాల ద్వారా, సంగీతం ద్వారా ప్రపంచం మొత్తం తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, రాజులనగా వారికి ఎన్నో భాషలు తెలిసే ఉంటాయి. అలాగే ఇక్కడ మన శ్రీకృష్ణదేవరాయలు గారికి ఎన్నో భాషలు తెలిసినా ఆయన దేశ భాషలందు తెలుగు భాష లెస్స అని ప్రపంచం మొత్తం గొప్పగా చాటి చెప్పాడు. మనం ఉద్యోగం కోసం ఎన్నో భాషలు నేర్చుకొని ఉంటాం. అలాగని మన మాతృభాష తెలుగుని మర్చిపోకూడదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కువగా ఈ తెలుగు భాషను మాట్లాడతారు. తేనె కన్నా, పంచదార కన్నా, పాలు కన్నా ఎంతో మధురమైన భాష మన తెలుగు భాష. అందరికీ చివరిగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
శుభోదయం. నా పేరు ఆరాధ్య. నేను RAINBOW పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మీకు మన తెలుగు భాష గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. తెలుగు భాష గొప్పతనం దాని సౌందర్యం, ప్రాచీనత, సాహిత్య సంపదలలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల మందికి పైగా మాట్లాడే భాష తెలుగు. తెలుగు భాష గొప్పతనం ముఖ్య అంశాలు. మొదటిది అజంత భాష. తెలుగులో ప్రతి అక్షరంకి ఒక అచ్చు ముగిస్తుంది. వీరిని అజంత భాషగా గుర్తిస్తారు. సాహిత్య సంపద. తెలుగులో సౌందర్యం ప్రసిద్ధి. దీంట్లో మనకి చాలా ప్రసిద్ధి చెందుతుంది. దీంట్లో చక్కని అక్షరాలు పరమవుతాయి. ద్రావిడ భాష. ద్రావిడ భాష లేదా తెలుగు భాష మన కుటుంబానికి చెందినది. ఇది క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం నాటిది తెలుగు భాష. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
నమస్కారం. తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు భాష గొప్పతనాన్ని గిడుగు రామ్మూర్తి గారిని పురస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుగు భాషను ఎందుకు పరిరక్షించుకోవాలో తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ముందుగా తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా వేదిక మీద పరిస్ ఉపస్థితులైన పెద్దలకు, గురువులకు, సహచర విద్యార్థులకు నా నమస్కారాలు. నేడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన మన తెలుగు భాషాభిమాని, ఆధునిక వాడుక భాషోద్యమ స్థాపకుడు శ్రీ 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 గిడుగు రామమూర్తి వారు జన్మించిన జన్మదినాన్ని మనం పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆయన తెలుగుకు చేసిన సేవలకు, ఆయన తెలుగుకు తెచ్చిన ఎనలేని కీర్తిని గౌరవించడమే ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశం. మన తెలుగు చరిత్ర చాలా గొప్పది. మా భారతదేశంలోని అత్యంత ప్రాచీన భాషల్లో తెలుగు ఒకటిగా సుసంపన్నమైన సాహిత్యాన్ని, సంస్కృతిని మన తెలుగు భాష అందించిన ఘనత మనది.
మన తెలుగు భాష చాలా మధురమైనది, తీయనైనది. ఇతర భాషల వల్ల ఈ మధ్య తెలుగు సహచరణ కోల్పోయింది. సోషల్ మీడియాలలో కూడా తెలుగు వాడకం పెంచాలి. పిల్లలకు తెలుగు నేర్పించాలి. గిడుగు రామమూర్తి ఆశయాలను నెరవేరుద్దాం. తెలుగు భాషని గౌరవించుకుందాం. ధన్యవాదాలు.
చాలా చక్కగా చెప్పారు కదా, జేజేలు పలకండి.